అసలు మీ పైన కేసు ఏమైంది? నాకు తెలిసి అరెస్ట్ చేయాలని చాలా ప్రయత్నాలు చేసినట్లున్నారు.
లేదండి, పోలీసులు ప్రత్యేకంగా అరెస్ట్ చేయాలని చేయకూడదని అట్లా ప్రయత్నాలు ఏం లేవు. వాళ్ళ సిస్టమ్ ప్రకారం వాళ్ళు వెళ్ళారు.
ఓకే.
ప్రొసీజర్ ఎట్లా ఉంటుందో ప్రొసీజర్ ప్రకారం వెళ్ళారు. ఇప్పుడు ఒక వ్యక్తి మన మీద కంప్లైంట్ ఇచ్చాడు, దానికి ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ అంటే ఏముంటుంది? First information report. వాళ్ళకున్న ప్రాథమిక సమాచారం ఆధారంగా ఒక కేసు తయారు చేసి పెట్టారు.
ఫైల్ చేశారు. ఓకే.
ఆ కేసు ఫైల్ చేశారు. ఆ కేసుకి వివరణ ఇవ్వండి అని చెప్పేసి పిలిచారు, ఇచ్చాము. వివరణ ఇచ్చిన తర్వాత 41 నోటీసులు ఇచ్చారు, అయిపోయింది. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ఇందాక మీకు ఏవైతే ఫోన్లో స్క్రీన్ షాట్స్ చూపించానో, మొత్తం స్క్రీన్ షాట్స్ కూడా కాదు, లైవ్ టెక్స్ట్ చూపించాను.
లైవ్ టెక్స్ట్, అవును.
ఆ లైవ్ టెక్స్ట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా ప్రింట్ ఫార్మాట్లోకి తీసి పోలీసులకి ఇవ్వటం జరిగింది. చూసి ఓకే, ఇతను ఇచ్చింది ఎవిడెన్స్ ఫేక్, మీరు ఇచ్చిన దానిలో మీరు ఇచ్చిన దానికి ఇతను ఇచ్చిన దానికి మిస్ మ్యాచ్ అవుతుంది, సో ఇది మేము పరిశీలిస్తామని చెప్పేసి అన్నారు. అది తొందరలోనే ఆ కేసు విషయంలో కూడా మేము నిర్దోషులుగా బయటకు వచ్చేస్తాం.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు నిందేసినా కూడా పైన వ్యవస్థ అనేది ఒకటి ఉంటుందండి. ఆ వ్యవస్థ అంత గుడ్డిగా తీర్పులు ఇచ్చేసే పరిస్థితి లేదు.
మరి ఇప్పుడు బాధితుల పరిస్థితి ఏమైంది? వాళ్ళకి ఇక అలా ఉండటమేనా? వాళ్ళు పెట్టిన కేసులు ఏమైనాయి?
బాధితులు పెట్టిన కేసులు ఏమైనాయి అనేది మరి పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారా లేదా? ఎఫ్ఐఆర్స్ అయితే చేశారు ఒకటి రెండు కంప్లైంట్స్ అయితే, మరి మిగతా కంప్లైంట్స్ అన్ని ఏం చేశారనేది తెలియదు.
ఓకే.
ఇప్పుడు నా మీద ఇన్ని వీడియోలు చేసి లేకపోతే నా మీద ఇన్ని పోస్టులు పెడుతున్న మహాత్ములు ఎవరైతే ఉన్నారో, మహానుభావులు ఎవరైతే ఉన్నారో, బాధితులకి ఇట్లా చేస్తుంటే బాగుండేది, అట్లా చేస్తుంటే బాగుండేది అని సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, దయచేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాధితులు ఇచ్చిన కంప్లైంట్లు ఏంటో ఒకసారి తెలుసుకుని ఆ బాధితులందరినీ మీరే సంప్రదించి ఆ బాధితులకి మీకు న్యాయం నేను చేస్తానమ్మా అని చెప్పేసి మీరు వెళ్ళి నిలబడండి. ఎండ్ ఆఫ్ the day మీరు కోరుకున్నా నేను కోరుకున్నా బాధితులకి న్యాయం జరగాలని కోరుకుంటాం. పర్టికులర్గా మేము ఎక్కువ ఎందుకు కోరుకుంటామంటే, ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ రాళ్లను నమ్మేసి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు మేము మోసపోయామని చెప్పేసి రేపు మత మార్పిడికి గురవ్వకుండా ఉండాలనేది మా తాపత్రయం. ఎందుకంటే రేపు ఇలాంటి వాళ్ళలో ఒక్కళ్ళైనా మత మార్పిడికి జరిగితే ఆ రాళ్ళు అమ్ముకునేవాడు రాడు, లేకపోతే అక్కడ లింగాలు అమ్ముకుంటున్నవాడు, శ్రీచక్రాలు అమ్ముకుంటున్నవాడు కూడా రాడు. మళ్ళీ మాలాంటి వాళ్ళే రావాలి. మేమే వచ్చి మన శివయ్య గొప్పతనం ఇది, మన విష్ణుమూర్తి గొప్పతనం ఇది, మన అమ్మవారి గొప్పతనం ఇది, మీరు ఇలాంటి వాళ్ళని నమ్మండి కానీ అలాంటి వాళ్ళని కాదమ్మా అని చెప్పి మళ్ళీ సనాతన ధర్మం గొప్పతనాన్ని చెప్పి గర్వాప్సి చేయాల్సింది మేమే. కాబట్టి బాధ్యత మా భుజాల మీద ఉంది కాబట్టి మేము బాధ్యతాయుతంగా నడుచుకుంటున్నాం. కానీ ఈ క్రమంలో బయట దొంగలతో పాటు ఇంటి శత్రువులు కూడా కొంతమంది వాళ్ళతో చేతులు కలపడంతో మేము ఇదవటం జరిగింది. ఈ క్రమంలో పర్టికులర్గా మేము thanks చెప్పుకోవాల్సింది మీడియా ఛానల్స్, మీలాంటి వాళ్ళందరికీ. ఎందుకంటే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, కొన్ని వందల ఛానల్స్ని అప్రోచ్ అయ్యారు. మన వాళ్ళ ముసుగులో ఉన్న వాళ్ళే కొంతమంది వచ్చి మేము అంత ఇస్తాం ఎంత ఇస్తాం, వీళ్ళకి వ్యతిరేకంగా వార్తలు వేయండి అంటే వాళ్ళు ఏం చేస్తారో మాకు తెలుసండి, మేము అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి లలిత్ కుమార్కి వ్యతిరేకమైన వార్తలు వేయమని చెప్పేసి చాలా మంది సపోర్ట్ చేశారు.
అవును, చాలా ఛానల్స్ సపోర్ట్ చేశారు.
అందులో మీరు కూడా ఉన్నారు. మీ అందరికీ స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కానీ ఇట్లాంటి వాటిల్లో మీరు బయటికి రావటం కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ డీలింగ్స్ నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైము. ఇది నా పొజిషన్లో ఎవరున్నా కూడా చేస్తారు ఆ పని. ఎందుకంటే ఆ బాధితులు వచ్చిన వాళ్ళు మంగళసూత్రం తాకట్టు పెట్టి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాము అని మంగళసూత్రం తాకట్టు పెట్టి మా కష్టాలన్నీ తీరిపోతాయని 1,16,000 రూపాయలు పెట్టి ఒక రాయి కొనుక్కుని, ఈ 1,16,000 రూపాయలతో రాయి కొనుక్కున్న తర్వాత కష్టాలు తీరకపోగా కుటుంబ సభ్యులు చనిపోయారు దాని నెగిటివ్ ఎఫెక్ట్ వల్ల. అలాగే ఈ 1,16,000 రూపాయలకి వడ్డీలు కట్టలేకపోతున్నాం అని ఏడుస్తూ ఉన్నారు. దినసరి కూలీలండి. తిరుపతి నుంచి ఒక ఆవిడ 4 ఇళ్లలో పని చేసుకునే ఆవిడ 17,000 పెట్టేసి, అంటే వీళ్ళ దగ్గర ఎట్లా ఉంటుందంటే ప్యాకేజ్ ₹1 కోటి దగ్గర నుంచి రాళ్ళు ఉంటాయి. ఏమి కొనలేకపోతే ఇగో 17,000 ఉంది లేదా 11,000 ఉంది, ఈ రాయి కూడా తీసుకో అని చెప్పేసి ఇస్తారు. 4 ఇళ్లలో పని చేసుకునే ఆవిడ దగ్గర కూడా 17,000 రూపాయలు పెట్టేసి రాయి కొనిపించారు. ఆవిడ ఇప్పుడు ఏడుస్తున్నారు. ఆవిడకి 17,000 అంటే చాలా ఎక్కువ మరి. ఎందుకంటే ఒక ఇంట్లో 2,000కి 3,000కి ఆవిడ పనిచేస్తారు. నెలకి 4 ఇళ్లలో పనిచేస్తే ఆవిడకి సంపాదించుకునే డబ్బులు అవన్నీ కూడా. ఆవిడ నెల రోజుల కష్టాన్ని, కష్టంలో వచ్చాడు కష్టం తీరద్దా అని చెప్పి అడుగుతున్నాడు కదా, నీ దగ్గర నిజంగా 99% సక్సెస్ రేట్ ఉంటే 1%గా ఫెయిల్యూరు. మరి ఆ 1% వాళ్ళకి నువ్వు డబ్బులు రిటర్న్ ఇచ్చేయచ్చుగా. నువ్వేం వాళ్ళ నీ 99% వాళ్ళ డబ్బుల్లోంచి ఇవ్వమంటలా, వాళ్ళు కట్టిన డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇచ్చేసి వాళ్ళ రాయి వెనక్కి తీసేసుకో. 1% అంటున్నావుగా, నీకేం నష్టం వస్తుంది?
ఓకే ఓకే.
99% వాళ్ళ దగ్గర నీకు లాభాలు వచ్చినాయిగా. మేము అడుగుతుంది కూడా అదే, ఆ రోజు అడిగింది కూడా అదే. ఇందులో ఏం అన్యాయం ఉందో చెప్పండి. వీళ్ళు అంటారు నువ్వు పోలీసుల ద్వారా చేయొచ్చుగా. అరే బాబు, అన్ని పోలీస్ స్టేషన్లో అయిపోయి ఉండుంటే అసలు నాలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం, మీడియాలో స్టింగ్ ఆపరేషన్ చేయక్కర్లా. ఈ రోజున అన్ని కోర్టుల్లో తేలిపోకనా మరి కుటుంబ పంచాయతీలు బతుకు బర్రెల బండి అని, లేకపోతే రచ్చ బండి అని, గాడిదగుడ్డు బండి అని పెట్టేసి మొగుడు పెళ్ళాల పంచాయతీలు కొంపల్లో స్టూడియోలో కూర్చోబెట్టి ఎట్లా తీరుస్తున్నారు? వాళ్ళని ఎవడన్నా అడుగుతున్నారా? లలిత్ కుమార్ చేసింది ఒక్కటే ప్రపంచంలోకెల్లా పెద్ద ఆర్థిక నేరం అయిపోయిందా? ఇదే హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుని యోని పూజలు చేస్తామని, అంగ పూజలు చేస్తామని చెప్పేసి డబ్బులు దుబ్బేస్తున్నారు. దాన్ని ఎవడు మాట్లాడరా? అది ద్రోహం కాదా? ఇదే హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుని హిందుత్వంలో ఎక్కడా లేని కాన్సెప్ట్ అదృష్టరత్నం అనేది. నేను ఈ మాట చెప్తున్నా, దమ్ముంటే ఎవడన్నా మన ఛానల్లోకి డిబేట్కి వస్తాడేమో రమ్మనండి, తీసుకుని రమ్మనండి, మాట్లాడతా.
అంటే వేదాల్లో ఉంది అని ఏదో తను. ఓకే.
అదృష్టరత్నం అనే ఛానల్, అదృష్టరత్నం అనేది ఎక్కడుందో, ఏ వేదంలో ఉందో తీసుకుని రమ్మనండి, ఇక్కడే కూర్చుంటా, మీరే డిబేట్ ఆర్గనైజ్ చేయండి.
ఓకే.
ఎక్కడా లేని కాన్సెప్ట్ని చూపించి లక్షలు లక్షలు దోచేస్తున్నాను ఎవడో మాట్లాడతా. ఇదే హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుని కోటి శివలింగాలు లేకపోతే 2 కోట్ల శ్రీచక్రాలు అంటూ డబ్బులకి దందాలు చేస్తుంటే ఎవడో మాట్లాడు. ఇదే హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుని మొగుడు పెళ్ళాలని అన్నయ్య అని అక్కయ్య అని పిలిపిస్తూ మొగుడు పెళ్ళాల చేత సంసారం మాన్పించేసి భారతదేశపు హిందూ జనాభాని సంతతిని తగ్గించేసే కుట్రలు చేస్తూ వాళ్ళు కూడా లక్షల కోట్లు కూడబెట్టుకుంటున్నారు. వాళ్ళని ఎవడో మాట్లాడ్డా?
ఇదే హిందూ గ్రంథాల్లో వేదాల్లో ఏసున్నాడు, పురాణాల్లో పీసున్నాడు అంటూ సిగ్గుమాలిని కథలు చెప్పేసి మత మార్పిడి చేస్తున్నారు. వాళ్ళు దానికోసం విదేశాల నుంచి కోట్ల రూపాయలు నిధులు దొబ్బేస్తున్నారు. ఎయ్యి తప్పుగా కనపడలా. లలిత్ కుమార్ ఒక నీచుడు అవతారాన్ని బయట పెట్టిన దానికి మాత్రం లలిత్ కుమార్ ఇట్లాంటివి చేస్తుండకూడదని శుద్ధులు చెప్తున్నారు. అప్పుడు నేను చేయను, మీరు వచ్చి చేయండి, దీన్ని ఏ విధంగా డీల్ చేస్తారో, బాధితులందరికీ న్యాయం జరగడానికి నా దగ్గర ఒక పెద్ద ప్లాన్ ఉంది అని చెప్పేసి ఎవరు చేస్తాడు చేయమనండి.